ఓం శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోచ్చ హృదయం శివః. కార్తీక మాసంలోని ఇరవై రెండవ అధ్యాయము. మరల అత్రి మహాముని అగస్త్యునితో ఇట్లా చెప్పచోడెను. పురంజయుడు వశిష్ఠులు వారు చెప్పిన ప్రకారముగా కార్తీక పౌర్ణమి రోజున శుచి అయి దేవాలయమునకు వెళ్ళి శ్రీమన్నారాయణను షోడశోపచారములతో పూజించి శ్రీహరి గానము చేసి సాష్టాంగ నమస్కారాలు చేసి సూర్యోదయము కాగానే నదికి పోయి స్నానమాచరించి తన గృహముకు వెళ్ళెను. అట్టి సమయంలో విష్ణు భక్తుడగు ఒక వృద్ధ బ్రాహ్మణుడు మెడ నిండా తులసీమాలలు ధరించి పురంజయుని సమీపించి, రాజా, విచారింపకము, నీవు వెంటనే చెల్లా చెదరియున్న నీ సైన్యమును కూడదీసుకుని యుద్ధ సన్నద్ధుడివై నీ శత్రురాజులతో పోరు సల్పుము, నీ రాజ్యము నీకు దక్కునని దీవించి అదృశ్యుడయ్యెను. ఇతడెవరో మహానుభావుని వలె ఉన్నాడు అని ఆ వృద్ధుని మాటలు నమ్మి యుద్ధ సన్నద్ధుడై శత్రురాజులతో ఘోరముగా పోరాడెను. దెబ్బతిని క్రోధముతో ఉన్న పురంజయుని సైన్యము దాటికి శత్రురాజుల సైన్యము నిలువలేకపోయినవి. అదియునుగాక శ్రీమన్నారాయణుడు పురంజయుని విజయానికి అన్ని విధములుగా సహాయపడెను. అంతయు శ్రీమన్నారాయణు మహిమే గదా. ఆ యుద్ధంలో కంబోజాతి భూపాలుడు ఓడిపోయి పురంజయుని రక్షింపు రక్షింపుమని కేకలు వేయిచి పారిపోయారు. పురంజయుని విజయం పొంది తన రాజ్యం తిరిగి సంపాదించెను. శ్రీమన్నారాయణ కటాక్షమునకు పాత్రులైన వారికి శత్రుభయము కలుగుతుందా? విషం త్రాగినను అమృతమే అగును. ప్రహ్లాదుని తండ్రి విషాన్ని ఇవ్వగా శ్రీహరి అని ప్రార్థించి త్రాగగా అమృతమైనది గదా. శ్రీహరి కటాక్షము వలన సూర్యచంద్రులు ఉన్నంత వరకు ధ్రువుడు చిరంజీవియే గదా. హరినామ స్మరణ చేసిన వారికి శత్రువుడు మిత్రుడగును, అధర్మము ధర్మముగా మారును. దైవానుగ్రహము లేని వారికి ధర్మమే అధర్మమగును, తాడు పామై కరుచును. కార్తీక మాసమందు నదీ స్నానమోనరించి దేవాలయంలో జ్యోతిని వెలిగించి దీపారాధన చేసినతో సర్వ విపత్తులు పటాపంచలగును, అన్ని సౌఖ్యములు సమకూరును. విష్ణు భక్తి కలిగి శ్రద్ధతో ఆ వ్రతమాచరించి వారికి ఏ జాతి వారైనా పుణ్యము సమానమే. బ్రాహ్మణ జన్మ ఎత్తి సకల శాస్త్రములు చదివి కూడా విష్ణు భక్తి శూన్యమైనచో క్షుద్రకులములతో సమానమగును. వేద్యమైన మోనరించి దైవభక్తి కలవాడై కార్తీక వ్రతమానుష్ఠాన తత్పరుడైన వైష్ణోత్తముని హృదయ పద్మమును భగవంతుడుండును. సంసార సాగరముత్తరించుటకు దైవభక్తియే సాధనము. జాతి భేదములతో నిమిత్తము లేదు. విష్ణు భక్తి ప్రభావం వర్ణనాతీతము. వ్యాసుడు, అంబరీషుడు, శౌనకాది మహర్షులు మరెందరో రాజాది రాజులు కూడా విష్ణు భక్తిచే ముక్తి నొందిరి. శ్రీహరి భక్తవత్సలుడు సదా పుణ్యాత్ములను కంటికి రెప్పవల్లే కాపాడుచుండును. ఎవరికైనాను శక్తి లేని ఎడల వారు తమ ద్రవ్యమును ఇచ్చిన వెన్నించి అయినను మరి ఒకరి చేత దాన ధర్మములు వ్రతములు చేయించవచ్చును. శ్రీహరి భక్తులు అన్యోన్య సంబంధికులు. అందువలన లోకపోషకుడు, రక్తరక్షకు భక్తరక్షకుడైన ఆదినారాయణుడు తమ భక్తులకు సదా సంపదలను నొసంగి కాపాడుచుండెను. శ్రీమన్నారాయణుడు సర్వంతర్యామి, వెయ్యి సూర్య భగవానుల తేజస్సు గలవాడు, నిరాకారుడు, నిర్వికల్పుడు, నిత్యానందుడు, నీరాజాక్షుడు, పదనాలుగు లోకములందు తన కుక్షి అందుకుని కాపాడుచున్న ఆదినారాయణుడు. అటువంటి శ్రీ మహావిష్ణుకు అతి ప్రియమైన కార్తీక మాస వ్రతమును భక్తి శ్రద్ధలతో ఎవరు చేయుదరో వారి ఇంట శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై వెలయగలడు. ఆ ఇల్లు సిరి సంపదలతో కలకలలాడును. కార్తీక మాసములో శుచి అయి పురాణ పఠనం చేసినచో పితృదేవతలు సంతసించెదరు, వారి సంతమంతయు తరించును. ఇది ముమ్మాటికి నిజము. నా ద్వావింశాధ్యాయం ఇరవై రెండవ రోజు పారాయణం సమాప్తం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.